ఇష్యూలో ఒక సలహాలు సంప్రదింపులు అడగలేదు. కానీ మీకు ఓట్లు కావాలి, జన సైనికులు మీకు అండగా కావాలి. పవన్ కళ్యాణ్ దేశభక్తుడు, జన సైనికులు గొప్పవాళ్ళు మాట్లాడారు 2014 ఎలక్షన్స్ లో. కానీ ఏ రోజులు కూడా మాట్లాడతారు. 2018లో మార్చిలో తెలుగుదేశం పార్టీ అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారు, సడన్గా ఎందుకు మారుతాం, సడన్గా ఎందుకు మారుతాం? ముఖ్యమంత్రి గారు తెలీదా? నేను చెప్పలేదా మీకు? ఎన్ని రకాలుగా చెప్పాను మీకు, కానీ వారు పట్టించుకోలే. ఈ రోజున ఏ మూలకెళ్ళినా ఎక్కడికెళ్ళినా ఉత్తరాంధ్ర నుంచి ఇచ్చాపురం నుంచి ఏ మూలకెళ్ళినా కనీసం మౌలిక వసతులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు. నాకు కష్టం అని తెలుసు పాలన. ముఖ్యమంత్రి గారికి స్థానంలో కూర్చొని ఒక అనుభవజ్ఞుడు కావాలి. కరెంట్ ఆపారా అది? బాబు జాగ్రత్త, కరెంటు ఉందా కానీ చూసుకోండి, క్షేమం ముఖ్యం నాకు, జాగ్రత్త. ఏ మూలకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మౌలిక వసతుల్లో రోడ్లు సరిగ్గా ఉండవు, డిగ్రీ కాలేజీలు ఉండవు. కానీ విజన్ 2020 2 కోట్ల ఉద్యోగాలను ఎప్పుడు 2004లో చెప్పారు, 2003లో, 2002లో. ఆ విజన్ 2020లో 2 కోట్ల ఉద్యోగాలని చెప్పారు. 2 కోట్ల ఉద్యోగాలు. దీనికి మరి ఇంత అనుభవజ్ఞులు అవన్నీ జరగకపోయినా నేను కోరుకున్నాను, ఒకటే కోరుకున్నాను, ఏదన్నా అనుభవం పనిచేస్తుంది మన రాష్ట్రానికి చేస్తే తిరిగి వచ్చింది. ఒకప్పుడు గోదావరిలో గోదావరి అందాలు, గోదావరి ఇసుక తనులు, కానీ ఈరోజు ఏ మూలకు చూసినా ఇసుక దోపిడీలు, ఇసుక మాఫియాలు. ఎటు వెళ్ళినా కానీ ఏ మూలకెళ్ళినా అవి జన్మభూమి కమిటీలా గూండా కమిటీలో నాకు అర్థం కావట్లేదు. అవి జన్మభూమి కమిటీలా దోపిడీ కమిటీలా అని.